నమస్కారం. షర్మిలమ్మ, నీ బుద్ధి చూపించావు కదా, ఇదే నీ నిజ స్వరూపం కదా. ప్రజలకు మీరు చెప్పింది ఆశ్చర్యం కలిగించలేదు, కానీ నిన్ను నమ్ముకొని నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలిచ్చిన వారికి, నీ చుట్టూ ఉన్నవారికి అడుగున భయం ఏర్పడింది. సడన్గా షర్మిల గారు ఈ స్టాండ్ తీసుకోవడం ఏమిటి అని. ఎందుకంటే వారికి తెలియదు కదా నీ నిజస్వరూపం. మీ కుటుంబానికి రాష్ట్రం కావాలా, రాష్ట్ర ప్రజల ఓట్లు కావాలా? అయితే హిందువుల దేవాలయాలన్నా హిందువుల మనోభావాలన్నా లెక్కలేదు. ఆనాడు మీ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తమిళనాడు రాయవేలూరు సిఎంసి హాస్పిటల్ వారికి చిత్తూరు కొండలంతా రాసి ఇచ్చాడు. అంతేకాదు, తిరుమల 7 కొండలు కాదు 2 కొండలే అన్నారు. ఏకంగా తిరుమల కొండపై చర్చి కట్టాలని ప్రయత్నం చేయగా పావురాల గుట్టలో పోయి చేరారు అంటారు ప్రజలు. ఇకపోతే మీ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పాలనలో తిరుమల లడ్డు కల్తీ, నెయ్యి కల్తీ, ప్రసాదం కల్తీ, హిందూ దేవాలయాల రథాలు, రాములోరి తలతుంచడం, ఇంకా ఎన్నెన్నో అవినీతి అక్రమాలు చేసి ప్రజలు 2024 ఎన్నికల్లో చీకొట్టినారు. చరిత్ర తెలుసుకుని మాట్లాడండి sharmilaareddy గారు. రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు, నేను కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ కుటుంబం జాగీరా అని అడుగుతున్నారు ప్రజలు. సమాధానం చెప్పండి sharmilaareddy గారు. ఎట్టా మీరు హిందూ దేశంలో వచ్చి మత ప్రచారం చేయవచ్చును, మత మార్పిడి చేయవచ్చును. మా హిందూ దేవాలయాలు పేదల కొరకు కట్టుకోకూడదు. మీరు వీధి వీధికి చర్చిలు కట్టవచ్చును. హిందూ దేశంలో హిందూ దేవాలయాలు కట్టకూడదా sharmilaareddy గారు? మీరు మతం మార్చుకున్న తర్వాత కూడా మీ రెడ్డి పట్టం వదలకూడదు. మా హిందూ దేవాలయాలు కట్టకూడదా? ఏమి న్యాయం అని ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పగలరా మీరు షర్మిల అనిల్ రెడ్డి గారు? ఇప్పుడు ఇది అంతయును నేను ఎందుకు మీకు చెప్పాలనుకున్నాను అంటే, నా 67 సంవత్సరముల వయసు అనుభవంతో కొన్ని నిజాలు నాకు తెలిసినవి ప్రజల పక్షాన వివరించాను. హిందువుల మనోభావాలను దెబ్బతీయకూడదు, ఎవరూ ఆ హక్కు ఎవరికి లేదు అని చెప్పాలనుకుంటున్నాను. దీనికి అంతటికీ కారణం ఇప్పుడు చెబుతాను.
తిరుమల తిరుపతి 2025 బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబ సమేతంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సందర్భంగా రాష్ట్రంలో ఎక్కువ సార్లు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ముఖ్యమంత్రి నేనే, ఆ దేవదేవుడు ఆ భాగ్యం నాకు కల్పించారని గుర్తు చేసుకుంటూ విలేకరులతో మాట్లాడుతూ ttdకి ఒక సూచన ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, పేదలకు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అందుబాటులో ఉండేటట్టుగా రాష్ట్రమంతటా 5000 వెంకటేశ్వర దేవాలయాలు నిర్మించాలని, తిరుమల రాలేని పేదలు వారు వారు ఉన్న చోటే శ్రీవారిని దర్శించుకునే మార్గం కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దానికి ఈ sharmilaareddyకి ఎందుకో తట్టుకోలేని ఆవేదన వచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పినది సరికాదు, దళిత వాడల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కట్టడం అన్నది సరికాదు, చంద్రబాబు నాయుడు గారికి ఆర్ఎస్ఎస్ భావజాలాలు ఎక్కువే ఉన్నాయి అని సన్నాయి నొగ్గులొక్కింది ఈ అమ్మడు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు చెప్పింది పేద ప్రజల గ్రామాలు అన్నారు, దళితవాడ అనలేదు. ఈ కుటుంబానికి నిజం చెప్పడమే రాదు కదా. ఈవిడ తండ్రి, అన్న, ఇప్పుడు ఈవిడ అబద్ధాల పుట్టలు. ప్రజలు వీళ్ళు కుటుంబాన్ని తిరస్కరించే రోజులు వచ్చాయని చెబుతున్నారు మేధావులు.